బాగున్నారు అందరూ?
జన్మదిన శుభాకాంక్షలు.
Thank you, thank you so much, thank you.
అన్న కొంచెం సైడ్ ఇవ్వండి అన్న, సైడ్ ఇవ్వండి. ఒక్క- ఒక్క నిమిషం మేడం.
ఓకేనా?
అన్న కొంచెం ఇటు చూడండి అన్న.
అందరికి నమస్కారం. డ్యూటీకి పోకుండా వెయిట్ చేస్తుర్రా?
ఇవాళ ఎక్కువ చేస్తాం మేడం.
నా నా బర్త్డే రోజు మీరు హాఫ్ డే హాఫ్ డ్యూటీ చేస్తుర్రా?
లేదు మేడం, ఎక్కువ చేస్తాం.
ఎక్కువ చేస్తారా?
ఎక్కువ చేస్తాం.
ఏం ఏ వద్దు వద్దు, అట్లా ఇబ్బంది పెట్టము.
వేస్ట్ అయిన టైం అప్పుడు సాయంత్రం కవర్ చేస్తాం.
అన్న కొంచెం అన్న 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 అక్కనే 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 దూరం అమ్మ, దూరం ఉన్నాయి అమ్మ, వి షేప్ ఉన్నాయి. చాలు చాలు.
కాను కాను.
దూరం దూరం దూరం.
Thank
దూరం దూరం చల్ల చల్లకుండా.
thank you అందరికి.
తీస్తున్నా తీస్తున్నా, ఫోటో వస్తాయి.
ఇగో లైటర్ ఉంది.
సపట్లు కొట్టుర్రి. Happy birthday to you.
మీకే, మీకు కూడా, మీరు కాబోయే ఇంకా. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. May God bless to you. May God bless to you.
పాడు ఇంకా.
May God bless to you, madam. May God bless to you.
నా ఫస్ట్ కేక్ ఇది. అంటే సార్ తినిపించుట్లా.
అది మా దగ్గర రావడము మాకు సంతోషకరం.
అందుకే ఈడ తినిపించిన.
ఆ.
ఇంటికాడ పొద్దున్న నుంచి అయినా రాత్రి పన్నెండు నుంచి షురు చేసిరు కానీ ఏడ తినిపించలేదు ఇక.
ఆ.
అన్న ఏం మాట్లాడే రికార్డింగ్ అయితే చెప్తున్నా
రైట్ రైట్.
ఈరోజు
నేను.
మా ప్రియ ప్రియతమ నాయకురాలు శ్రీమతి ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి గారు చైర్పర్సన్ kamareddy మున్సిపల్ వారి జన్మదిన వేడుకలు వాటర్ వర్క్స్లో జరుపుకోవడం మా ఆనందంగా ఆనందంగా భావిస్తున్నాం. ఎందుకోసమంటే వారు ఎక్కిన ఐదు నెలలనే మాకు జీతాలు ఇవ్వడం కానీ, పిఎఫ్ కానీ, జీతాలు లేకపోతే ఎక్కడికి వెళ్ళినా తీసుకొచ్చి మాకు జీతాలు ఇప్పించి, ఇంకో విధంగా ఏంటంటే అందరికీ గ్రూపులు చేసి ఇక్కడ ఫ్రాడింగ్ అనేది జరగద్దని గ్రూపులు చేసి అందరికి జీతాలు ఇచ్చి మాకు ఒక స్వేచ్ఛనిచ్చి మంచిగా పని చేసుకోరని చెప్పి, ఇంకా ఏదైనా బెనిఫిట్స్ ఉంటే కూడా అవి కూడా ఇస్తా అని చెప్పిండ్రు. అదేవిధంగా మొన్న మంచి క్లాత్ మేము డ్రెస్సులు ఇప్పిస్తామని ఆర్డర్ ఇచ్చారు. అట్లాగే బట్టలు, సబ్బులు, మీ ఏవి ఏ ప్రాబ్లం ఉన్నా మా దృష్టికి తీసుకురండి అన్నారు. అలాగే శానిటేషన్లో ఒక కార్మికుడికి కన్నుకు దెబ్బ తగిలితే స్వయంగా మేడం గారు పోయి ఎల్వీఆర్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించారు. మా కార్మికులకు ఏదైనా బాధ అయితే ఇళ్ళకే వచ్చి మమ్మల్ని ఆదుకుంటారు. ఇటువంటి చైర్మన్ గారు బాగుండాలని, అలాగే ఇటువంటి చైర్మన్ గారు ఇంకా మంచి పెద పదవులు చేపట్టాలని, చేపట్టి మాసొంటి బడుగు బలహీన వర్గ కార్మికులకు మేలు చేసేటోళ్లకు ఆ దేవుడు ఎల్లవెల్ల ఆమెను ఆశ ఆశీర్వదించాలని, అలాగే నేను కూడా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను.
అందరికీ కూడా ముందుగా thank you చెప్తున్నాను. మన మున్సిపల్ కార్మికులు, వాటర్ సెక్షన్ అండ్ శానిటేషన్ వాళ్ళందరికీ కూడా నా బర్త్డే ఇంత చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు, మెయిన్గా మీ అందరి సమక్షంలో ఈరోజు నేను సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ కూడా ఎల్- ఎప్పుడు కూడా, ఇప్పుడనే కాదు ఎప్పుడు కూడా మున్సిపల్ కార్మికులు అంటే నేను ఆ, కార్మికుల్లాగా ట్రీట్ చేయ, ఒక కుటుంబం లాగానే ట్రీట్ చేస్తా. కాబట్టి అందరూ కూడా నా దృష్టిలో అక్కలు, చెల్లెలు, అన్నలు, ఆ దృష్టితోటే నేను చూస్తా. ఎవరికి కూడా ఎటువంటి సమస్య ఉన్- వచ్చినప్పుడు కంపల్సరీ మీకు తోడ్పడి మీకు అండగా ఉంటాను. ఇప్పుడే కాకుండా తర్వాత మీకు ఎప్పుడు ఎక్కడ ఉన్నా కానీ మీకు ఎల్లప్పుడూ మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, kamareddyలో ఎంతో మంచి సర్వీస్ అందిస్తున్న మన municipal sanitation and water section వాళ్ళకి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you so much.
Very good.